పిలవగానే ఇక్కడికి వచ్చినటువంటి అన్ని కార్మిక సంఘాలు, అదేవిధంగా స్వతంత్ర సంఘాలు, పౌర హక్కుల సంఘాలు ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా విప్లవాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మనం అందరం కూర్చున్నది జెండాలకు, రాజకీయాలకు, మనోభావ భేదాలకు, అదేవిధంగా మనస్పర్ధలకు అన్నీ వదులుకొని ఇవాళ సింగరేణి కార్మిక రక్షణ కోసం, సింగరేణి సంస్థ కోసం, సింగరేణి సంస్థను రక్షించుకోవడం కోసం ఇవాళ మనం అందరం కూడా ఐక్యంగా కూర్చుండడం అనేది జరిగింది. అదేవిధంగా ఇవాళ సింగరేణి రక్షించుకోవాలంటే సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, స్వతంత్ర సంఘాలు, అదేవిధంగా అసోసియేషన్స్ అన్నీ కూడా మనం అందరం కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ మనం ఐక్యం కాకపోతే సింగరేణి ఒక పేరుగానే మిగిలి సింగరేణిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులను అందరినీ కూడా తీసివేసే పరిస్థితి ముందుకు తీసుకొస్తూ ఉన్నారు ఇప్పుడున్నటువంటి యాజమాన్యం, అదేవిధంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకంగా కూడా మనం కొట్లాడవలసిన అవసరం ఉంది. సింగరేణిలో మన ప్రైవేటీకరణ పంతొమ్మిది వందల ఎనభైలోనే స్టార్ట్ అయింది. అప్పటి నుండి కూడా అనేక పోరాటాలు సింగరేణి కార్మికులు, కార్మిక సంఘాలు పోరాడుతూ వాటిని మెల్లమెల్లగా వెనక్కి కొట్టుకుంటూనే వస్తున్నటువంటి పరిస్థితి ఈనాడు ఉంది. దాన్ని ఈ ఇప్పుడున్నటువంటి సమయంలో ఇప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్మిక రంగం పైన ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రైవేటు పరం కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం కోసం కుట్రలు పన్నుతున్న భాగంలో సింగరేణి పైన కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క దృష్టి పడ్డది. దాని వలనే ఇవాళ సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గు బావులను అన్నింటినీ కూడా వేలం పాటకు పిలవడం అనేది జరిగింది, జరుగుతూ ఉంది. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలుగా, స్వతంత్ర సంఘాలుగా అందరం కూడా మనము సింగరేణి బావులు, సింగరేణి ఓపెన్ కాస్ట్లు, సింగరేణి అండర్గ్రౌండ్ బాయిలు సింగరేణికే ఇవ్వాలనేది మనం కోరడం అయింది. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం టెండర్లకు పిలవడం జరిగింది. ఆ టెండర్లు వేయకుండా కూడా మన కార్మిక వర్గం, మన యూనియన్లు కూడా అడ్డుకోవడం అనేది జరిగింది. అది వాళ్ళు వెనక్కి పోవడం అనేది జరిగింది. అయినా ఇదంతా కూడా ఒక ఏదో ఒక యూనియన్ ప్రభావితం కాదు. కార్మికులు ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఉన్నారు, కాంట్రాక్టీకరణను వ్యతిరేకిస్తూ ఉన్నారు, ఓపెన్ కాస్ట్లు వద్దంటున్నారు, అండర్ గ్రౌండ్ మైన్స్ కావాలంటున్నారు. ఈ సింగరేణిని రక్షించుకోవాలనుకుంటున్నారు. సింగరేణిని సింగరేణిలో ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని కొట్లాడుతూనే ఉన్నారు. కాబట్టి దాన్ని వెలుగులోనే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలుగా మనం అందరం కూడా సింగరేణి సంస్థను రక్షించుకోవడం కోసం పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ సింగరేణి సింగరేణి పేరు ఏదైతే ఇప్పుడు అన్నలు అన్నట్టుగా ఒక వ్యాపార సంస్థగా దీన్ని మారుస్తూ ఏదైతే ఇతర రాష్ట్రాలలో సోలార్ ప్లాంట్లను కొ కొనడం, సోలార్ ప్లాంట్లు పెట్టడం, మరి సోలార్ ప్లాంట్లు పెడితే అక్కడ ఉద్యోగస్తులు ఎవరు పెడతా ఉన్నారు? సింగరేణి తరపున పెడతలేరు, కాంట్రాక్టు కార్మికులను పెడతా ఉన్నారు. కాబట్టి మీరు ఏదన్నా వ్యాపారం చేయండి, ఎక్కడైనా ఏదన్నా తీసుకోండి, కానీ ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి కార్మికులనే అలా భర్తీ చేయాలా, సింగరేణి ఉద్యోగ ఉద్యోగుల పిల్లలకు అక్కడ ఉద్యోగాలు కల్పించాలనేది అని కల్పించాలి. అది పోకుండా ఇవాళ మొత్తం కార్పొరేట్ సంస్థలకు, ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పి ఒక వ్యాపార సంస్థగా ఒక డబ్బు సంపాదించడమే అనేది చూసుకుంటున్నటువంటి పరిస్థితి ఇవాళ మన సింగరేణి యాజమాన్యం దగ్గర ఉంది. ఈ మనం శ్రమ మనం శ్రమ చేస్తే లాభాలు వచ్చినటువంటి దాన్ని ఇవాళ స్కూళ్ళకి ఇస్తూ ఉన్నారు, రోడ్లకు ఇస్తూ ఉన్నారు, ఇతర ప్లా ఇతర ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ఏదైతే పెట్టుబడులు పెడతా ఉన్నారో ఆ పెట్టుబడులను ఇక్కడ ఉన్నటువంటి బొగ్గు బావులు, అండర్గ్రౌండ్ బావులు తవ్వడం కోసం పెట్టుబడులు పెట్టాలనేది, అదేవిధంగా మనం అందరం కూడా కొట్లాడవలసిన అవసరం ఉంది. అదేవిధంగా సింగరేణిని కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. సింగరేణిని రక్షించుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలుగా అందరం కూడా ఐక్యంగా ఐక్యమయ్యి మహత్తర పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. జెండాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనం అందరం కూడా కొట్లాడితేనే ఇవాళ సింగరేణి సంస్థ మనుగడలో ఉంటుంది, సింగరేణి సంస్థను మనం అందరం కాపాడుకుంటాం అనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఆరు సంఘాలు మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే హాజరైనటువంటి కార్మిక సంఘాలు లేక ఇంకా హాజరు కానటువంటి సంఘాలకు కూడా మరొకసారి పిలుపునిచ్చి వాళ్ళందరితోటి కూడా సమావేశం చేసి ఒక కార్యాచరణ రూపొందించుకోవాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ గోదావరి బొగ్గుగని కార్మిక యూనియన్ తరపున, ఐఎఫ్టియు తరపున విప్లవాభివందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.